కేటీఆర్ మహిళల పట్ల చేసిన వ్యాఖ్యలకు నిరసనగా శుక్రవారం వికారాబాద్ జిల్లా దోమ మండల పరిధిలోని దిర్సంపల్లిలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మహిళా కాంగ్రెస్ పిలుపు మేరకు నిరసన చేపట్టి కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో దోమ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాలి విజయకుమార్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ అధికార ప్రతినిధి రమేష్ గౌడ్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు బంగ్లా యాదయ్య గౌడ్, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు జయమ్మ, దిర్సంపల్లి గ్రామ కమిటీ అధ్యక్షులు సత్తయ్య గౌడ్, కాంగ్రెస్ నాయకులు బందయ్య, మల్లేష్, అఖిల్, హరినాయక్, సోమ్ల తదితరులు పాల్గొన్నారు.
కాకపోతే తెలంగాణలో ఎక్కడైనా కూడా ఫ్రీగా బస్సులో తిరుగుతున్నారు. వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఆ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. అదేవిధంగా మహిళలకు చాలా అంశాలలో మొన్న స్కూల్ ఎడ్యుకేషన్ కమిటీ చైర్మన్ల నియామకం కానీ, లేదా ప్రతి సంఘానికి మిత్తి లేని పది లక్షల రూపాయలు రుణం ఇవ్వడానికి ఏర్పాట్లు కానీ, మిగతా చాలా విషయాలలో కూడా మహిళలకు రేపు హౌసింగ్ స్కీమ్లో ఇండ్లు ఇచ్చినా ఏది ఇచ్చినా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి.
K T R down down, K T R Congress Congress, K T R down down, K T R down down, K T R down down, K T R down down.